ఒక్క మెసేజ్ కూడా రిప్లై ఇవ్వవు
నీకన్నా ఇంపార్టెంట్వి నాకు చాలా ఉన్నాయి.
నేను ఇంపార్టెంట్ కాదా మనం ఇష్టపడే వాళ్ళకన్నా మనల్ని ఇష్టపడే వాళ్ళు మన లైఫ్లోకి వస్తే లైఫ్ చాలా బాగుంటుంది.
అందరూ మన వదిలేసి వెళ్ళిపోతారు కానీ పొరపాటున మనం హాస్పిటల్లో పడితే మన ముడ్డి మూతి కడిగేది భార్యనయ్యా.
నేను నీకు ఎటువంటి వైఫ్
నువ్వు నాకు ఇంకో అమ్మవమ్మా.
ఓ సో స్వీట్.
అమ్మని ఎలా చూసుకుంటారో పెళ్ళాన్ని ఎలా చూసుకుంటే చాలు.